Welcome to our channel. నేను Yagnamurthy. Pushpa two so December ఐదున విడుదలైనటువంటి ఈ సినిమా ఎలా నడుస్తుంది, ఏంటి, ఎన్ని రికార్డులు క్రియేట్ చేసింది, ఇదే ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ అంతా కూడా. సో మనకు చూసుకుంటే అంటే థియేట్రికల్ కౌంట్ పరంగా, స్క్రీన్ కౌంట్ పరంగా సో హయ్యెస్ట్ స్క్రీన్స్లో రిలీజ్ అయినటువంటి సినిమాగా ఒక ముందుగానే రిలీజ్కి ముందే ఒక రికార్డుని ఇది క్రియేట్ చేసేసింది pushpa two. సో వరల్డ్ వైడ్గా అది వరకు ఆ ట్రిపుల్ ఆర్ పేరు మీద ఉన్న రికార్డు పదివేల నాలుగు వందల స్క్రీన్లు ఆ సినిమా రిలీజ్ అయితే వరల్డ్ వైడ్గా pushpa two ఆ రికార్డును అధిగమించి ఏకంగా పన్నెండు వేల సుమారు పన్నెండు వేల థియేటర్లో పన్నెండు వేల స్క్రీన్స్లో ఈ సినిమాని మొదటి రోజు రిలీజ్ చేశారని చెప్పి చేస్తున్నారని చెప్పి మొదట రిలీజ్కు ముందే allu arjun మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో స్పష్టం చేశాడు. సో అలా విడుదలకు ముందే ఒక రికార్డుని తన ఖాతాలో వేసుకున్నటువంటి ఈ సినిమా, అలాగే మొట్టమొదటి వెయ్యి కోట్ల మార్కుని రిలీజ్కు ముందే వెయ్యి కోట్ల బిజినెస్ చేసుకున్నటువంటి మొట్టమొదటి ఇండియన్ సినిమాగా కూడా ఇంకొక రికార్డుని తన మీద లెక్కించుకుంది, తన పేరిట లెక్కించుకుంది. మరి మొదటి రోజు చూసుకుంటే ప్రీమియర్స్ కలుపుకుని తెలుగులో తెలుగు వర్షన్కి సంబంధించినటువంటి ప్రీమియర్స్ కూడా కలుపుకుంటే మొదటి రోజు ఏకంగా రెండు వందల ఎనభై ఐదు కోట్ల ప్లస్ గ్రాస్ని కలెక్ట్ చేసి సో మొత్తం అది వరకు ఉన్న రికార్డునన్నింటినీ కూడా తుత్తునియలు చేసి నెంబర్ వన్ ప్లేస్లో నిలబడింది pushpa two అని చెప్పి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో అంతకుముందు రికార్డు కూడా మన తెలుగు సినిమా అయినటువంటి ట్రిపుల్ ఆర్ పేరిట మీద ఉంది. అది వరల్డ్ వైడ్గా మొదటి రోజు రెండు వందల ఇరవై ఐదు కోట్లని అది సాధిస్తే ఇప్పుడు ఏకంగా అరవై కోట్ల రూపాయల మార్జిన్ తోటి దాన్ని pushpa two అధిగమించింది. సో ఈరోజు చెప్పాలంటే నేషన్ వైడ్గా ఒక ప్రభాస్ తర్వాత మరో సూపర్ స్టార్గా allu arjun అవతరించాడు, పాన్ ఇండియా సూపర్ స్టార్గా అని చెప్పేసి విమర్శకులు విశ్లేషకులు కొనియాడుతూ ఉన్నారు. కానీ వరల్డ్ వైడ్గా ట్రిపుల్ ఆర్ని క్రాస్ చేసినటువంటి pushpa two మరి తెలుగు వర్షన్కి వచ్చేటప్పటికి తెలుగు రాష్ట్రాల్లో మరి నిజంగా ఫస్ట్ ప్లేస్ సాధించిందా లేదా, సో అది ఇప్పుడు మనం ఒకసారి స్క్రీన్ మీద చూద్దాము. So Pushpa two box office rule ఇది ఓకే, కానీ ఇక్కడ చూస్తే టాప్లో ఉంది మొదటి రోజు కలెక్షన్లు మన మన ముందు కనిపిస్తూ ఉన్నాయి. దీంట్లో టాప్ పొజిషన్లో ట్రిపుల్ ఆర్ మూవీ ఉంది. అది మొదటి రోజు డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రూపాయల్ని అది సాధించింది అని చెప్పేసి. సో ఇది మనం చూస్తున్నది షేర్ వాల్యూ. సో ఈ చూసుకుంటే డెబ్బై నాలుగు కోట్ల పదకొండు లక్షల రూపాయల్ని ట్రిపుల్ ఆర్ సాధించి అది శిఖరాగ్రాన నిలబడితే నెక్స్ట్ ప్లేస్లోకి pushpa 2 వచ్చింది. ఆ సినిమా డెబ్భై కోట్ల ఎనభై ఒక్క లక్షల్ని సాధించింది అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నారు. అంటే సెకండ్ పొజిషన్లో ఉంది. సో సుమారు మూడు కోట్ల మూడు కోట్ల డెబ్ డెబ్బై లక్షల దాకా తేడా కనిపిస్తుంది మనకి. ఆ మార్జిన్ అనేది రెండు సినిమాలకు మధ్య మార్జిన్. టికెట్ ప్రైస్ ఎంత పెంచినప్పటికీ కూడా ఆ ట్రిపుల్ ఆర్ని రీచ్ అవటంలో మాత్రం తెలుగు వర్షన్కి సంబంధించి pushpa 2 సాధించలేకపోయింది. ప్రధానంగా కోస్తా జిల్లాల్లో అయినటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో సో ఈ సినిమాకి కంత గండిపడినట్లుగా మెగా ఫ్యాన్స్ అక్కడ ఇచ్చినటువంటి పిలుపు మేరకు అక్కడ ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ సినిమాకు దూరంగా ఉన్నారు అంటూ సో కొంత ప్రచారం జరుగుతుంది. ఇందులో నిజం ఎంత అనేది మనకు తెలియకపోయినప్పటికీ కూడా దాని ఎఫెక్ట్ పడింది. ఎందుకంటే కొంతమంది mega fans so boycott Pushpa two అని చెప్పేసి పిలుపునివ్వటం మనకు తెలుసు సోషల్ మీడియాలో. సో దాని ఎఫెక్ట్ దీని మీద పడిందని చెప్పి కూడా ప్రచారం జరుగుతూ ఉంది. బహుశా అందువల్లే ఈ మార్జిన్ అనేది కనిపిస్తూ ఉంది తక్కువగా, అంటే సెకండ్ పొజిషన్లోకి వచ్చింది. హిందీలో ఈవెన్ జపా జవాన్ సినిమాని దాటి, అంటే నెట్ కలెక్షన్ పరంగా చూసుకున్నప్పుడు అరవై ఐదు కోట్లతో ఏదైతే హిందీ వర్షన్స్కి సంబంధించి జవాన్ అనేది మొదటి రోజు అరవై ఐదు కోట్లతో ఒక రికార్డు క్రియేట్ చేసిందో దాన్ని సైతం ఆరున్నర కోట్ల రూపాయలు మార్చిందో అది అరవై ఐదున్నర కోట్లు అయితే ఇది ఏకంగా డెబ్బై రెండు కోట్ల నెట్ కలెక్షన్ సాధించి నెంబర్ వన్ ప్లేస్ నిలిచింది. అంటే ఒక డబ్బింగ్ సినిమా ఒరిజినల్ హిందీ సినిమాను కూడా దాటి సో నెంబర్ వన్ ప్లేస్లో నిలబడింది. కానీ మన తెలుగు సినిమా వచ్చేటప్పటికి, తెలుగు రాష్ట్రాలకు వచ్చేటప్పటికి సో ట్రిపుల్ ఆర్ని క్రాస్ చేయలేక సెకండ్ ప్లేస్లో నిలవటం మనం చూస్తూ ఉన్నాము. సో తర్వాత చూసుకుంటే దేవర, అంటే థర్డ్ ప్లేస్లో దేవర అరవై ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలతోటి థర్డ్ పొజిషన్లో. అలాగే ప్రభాస్ మరో సినిమా సలార్ సో యాభై పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు, అంటే ప్రభాస్కు సంబంధించి టాప్ పొజిషన్లో ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు సంబంధించి సలార్ హయ్యెస్ట్, సో యాభై కోట్ల నలభై తొమ్మిది లక్షలు. ఆ తర్వాత స్థానంలో కూడా ప్రభాస్ సినిమా కల్కి నలభై నాలుగు పాయింట్ ఎనభై ఆరు కోట్లతోటి అది ఫిఫ్త్ ఓవరాల్గా ఫిఫ్త్ ప్లేస్ ఆక్రమించింది ఫస్ట్ డే కలెక్షన్ల పరంగా. సో తర్వాత చూసుకుంటే ఆరో స్థానంలో బాహుబలి టూ ఉంది, అది నలభై మూడు కోట్ల రూపాయల షేర్ని వసూలు చేసింది తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు. ఆ తర్వాత మహేష్ సినిమా గుంటూరు కారం ముప్పై ఎనిమిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షలతోటి సెవెంత్ పొజిషన్లో ఉంటే, చిరంజీవి సినిమా సైరా నరసింహారెడ్డి ముప్పై ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షలతోటి, అంటే అతి తక్కువ మార్జిన్, రెండింటి మధ్య చాలా తక్కువ మార్జిన్, కేవలం పదమూడు లక్షల మార్జిన్ మాత్రమే ఉంది, తేడా ఉంది. సో ఆ తర్వాత చూసుకుంటే నైన్త్ ప్లేస్లో ప్రభాస్ హీరోగా నటించినటువంటి సాహో ముప్పై ఆరున్నర కోట్లు, అంటే ముప్పై ఆరు కోట్ల యాభై రెండు లక్షలు. సో అది కలెక్షన్ సాధించింది షేర్ వాల్యూ. అలాగే నెక్స్ట్ మళ్ళీ మహేష్ సినిమా సర్కార్ వారి పాట చూసుకుంటే ముప్పై ఆరు కోట్ల ఒక లక్ష సాధించిందని చెప్పి ట్రేడ్ వర్గాల వాళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం ఇది. ఇందులో చూసుకుంటే ఈ పది సినిమాల్లో సో నాలుగు సినిమాలు ప్రభాస్వే కావటం ఇక్కడ మన గమ గమనార్హం. ఒక సాహో, ఒక బాహుబలి టూ, అలాగే ఒక కల్కి, ఒక సలార్, అంటే నాలుగు సినిమాలు ప్రభాస్ ఖాతాలో ఉంటే, అలాగే మహేష్ ఖాతాలో మనం చూసాం గుంటూరు కారం ఒకటి, సర్కార్ వారి పాట రెండు ఉండే టాప్ టెన్లో. అలాగే ట్రిపుల్ ఆరు, దేవర ఈ రెండు సినిమాలు కూడా జూనియర్ ntr ఖాతాలో ఉన్నాయి. సో ఇది దేవర వచ్చేసి తను సోలో హీరోగా అది సాధిస్తే, టాప్ త్రీ పొజిషన్ సాధిస్తే, సో రామ్ చరణ్తో స్క్రీన్ పంచుకున్నటువంటి ట్రిపుల్ ఆర్ మూవీ తోటి తను ఫస్ట్ పొజి పొజిషన్ ఆక్రమించినాడు. తనతో పాటు రామ్ చరణ్ కూడా ఆ క్రెడిట్ ఉంది, ఫస్ట్ పొజిషన్లో వాళ్ళిద్దరూ కూడా ఉన్నారు. సో ఇప్పుడు మొట్టమొదటిసారిగా pushpa 2 తోటి ఈ ఓపెనింగ్ డే ఏదైతే ఉందో దాంట్లో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి దాంట్లో ఇప్పుడు మొట్టమొదటిసారిగా తను ఈ సెకండ్ ప్లేస్లోకి వచ్చాడు allu arjun. సో ఇలా ఫస్ట్ డే పరంగా చూసుకుంటే సో అది సెకండ్ పొజిషన్కి ఉంది. సో ఏవైతే రేట్లు పెంచారో ఇవి కూడా కొంత మైనస్ అయ్యాయి అని చెప్పేసి విశ్లేషకులు అలాగే ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇవి అది కూడా అంటే ఈ ప్రైస్, టికెట్ ప్రైస్లు అనేవి ఎఫెక్ట్ అవుతున్నాయి. ఎక్కువ మంది రావటానికి, ఫ్యామిలీతోటి రావటానికి చాలామంది వెనుకాడుతున్నారు. సో నలుగురు వచ్చే ప్లేస్లో ముగ్గురు లేదా నలుగురు వచ్చే ప్లేస్లో ఒకళ్ళు వచ్చి చూసుకొని వెళ్ళిపోతున్నారు. సో ఇది ఈ సినిమాకి ఒక నష్టం చేకూర్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఈరోజు చూసుకున్నా కూడా రెండో రోజు ఆ కలెక్షన్ల ట్రెండ్ చూసుకున్నా కూడా మనకి అది కనిపిస్తూ ఉంది. సో హిందీ బెల్ట్లో తెలుగు కంటే కూడా ఎక్కువ ఈరోజు కూడా వస్తూ ఉంది. సో దాన్ని బట్టి ఆ ట్రెండ్ చూస్తే టికెట్ ప్రైసుల్ని కనుక తగ్గిస్తే కనుక కలెక్షన్లో పెరుగుతాయి, అలాగే ఆక్యుపెన్సీ రేటు కూడా పెరుగుతుందని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో మొత్తానికి సో pushpa 2 ఓవరాల్గా చూసుకున్నప్పుడు మొదటి రోజుకు సంబంధించి వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు రూల్ చేసిందనే చెప్పాలి. ఆ టైటిల్కి తగ్గట్టు మనకు తెలుసు Pushpa two the rule. So మొత్తానికి మొదటి రోజు వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు రూల్ చేసిన ఆ సినిమా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల వరకు వచ్చేటప్పటికి కొంత నెమ్మదించి సెకండ్ ప్లేస్లో నిలబడింది. సో ఇక్కడ కూడా దానికి కాంపిటీషన్ ట్రిపుల్ ఆర్ఏ కావటం గమనార్హం. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి triple R number one place, Deva Pushpa two second ప్లేస్లో ఉంటే, వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు pushpa two ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లోకి వచ్చి ట్రిపుల్ ఆర్ని సెకండ్ ప్లేస్లోకి నెట్టివేయటం మనం చూస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో సో ఏ ఈ ట్రెండ్ ఇంకా ఎట్లా ఉంటుంది ఏంటి? ఇది ఎందుకంటే శుక్రవారం రోజు వర్కింగ్ డే కావటం, అది కూడా రెండో రోజు కావటం వల్ల కలెక్షన్లు మందగించాయి. మరి శని ఆదివారాలు సో ఇవి వీకెండ్ కావటం, ఎక్కువ మందికి సెలవు రోజులు కావటం వల్ల ఖచ్చితంగా శనివారం మరింతగా కలెక్షన్లు పుంజుకుంటాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ పుంజుకుంటే మాత్రం సో ఈ మరిన్ని రికార్డులు సో pushpa two ఖాతాలోకి వెళ్ళే అవకాశం ఉందని చెప్పి కూడా పరిశీలకులు చెప్తున్నారు.